శరన్నవరాత్రుల్లో చతుర్థి తిథి దీనికో ప్రత్యేకత చెప్పబడుతూ ఈ రోజున జగదంబను మహాలక్ష్మి స్వరూపంగా దర్శిస్తూ మహాలక్ష్మి అలంకారం వేసి ఆలయంలో ఆరాధించడం కనబడుతున్నది. ప్రత్యేకించి విజయవాటికా కనకదుర్గమ్మని ఆ లక్ష్మీదేవి స్వరూపంతో దర్శిస్తాం. అనగా ఆ జగదంబయే మహాలక్ష్మిగా లోకాన్ని అనుగ్రహిస్తున్నది అని. ఈ లక్ష్మీదేవికి సంబంధించినటువంటి వృత్తాంతములు శాస్త్రమునందు బహువిధములుగా చెప్పబడుతున్నాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి అనగానే సంపదల తల్లి అనే భావం అందరికీ కలుగుతూ ఉంటుంది. అయితే సంపద అంటే ఏమిటి అనేది చూడాలి. శుద్ధమైన, సౌమ్యమైన, కారుణ్యమయమైనటువంటి స్వరూపమే లక్ష్మీదేవి యొక్క తత్వం. అందుకే ఈ తల్లి యొక్క స్వరూపము శుద్ధసత్వ స్వరూపాయాస పద్మా పరమాత్మనః అన్నారు. ఇక్కడ పరమాత్మ యొక్క శుద్ధసత్వ స్వరూప శక్తియే లక్ష్మి. శుద్ధసత్వము అంటే రజోగుణం, తమోగుణం ఇసుమంత కూడా లేకుండా ఉండేటువంటి శుద్ధమైనటువంటి జ్ఞానానంద స్వరూపము. సత్వగుణ లక్షణము జ్ఞానము, ఆనందము. ఈ జ్ఞానానందములు రజోగుణ తమోగుణ దోషములు లేకుండా ఉంటే దాన్ని శుద్ధ సత్వ స్వరూపము అని అంటారు. అది ప్రధానంగా లక్ష్మీదేవి యందు గమనించవలసిన అంశము. అందుకే ఎవరైతే సత్వగుణాన్ని పెంపొందించుకుంటారో వారు లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని మరింతగా పొందగలరు. లేదా లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటే వారిలో శుద్ధ సత్వగుణం పెరుగుతూ ఐశ్వర్యాదులు లభిస్తాయి. సర్వ సంపత్స్వరూపా సా తదధిష్టాతృ దేవత అంటున్న దేవి భాగవతం. సర్వ సంపత్తుల యొక్క స్వరూపిణి ఆ తల్లి, పైగా సంపదలకు అధిష్టాన దేవత. కాంతాతిదాంతా శాంతాచ సుశీలా సర్వమంగళ లోభమోహ కామరోష మదహంకార వర్జిత. కాంత అతి దాంత, కాంత అంటే కమనీయమైనటువంటి తేజస్వరూపము, దాంత అంటే నిగ్రహ స్వరూపిణి అని అర్థం. తేజస్సు నిగ్రహణము, ఇంద్రియ నిగ్రహణము, మనోనిగ్రహణము, ఈ రెండూ కూడా ఉత్తమ శక్తులు. ఆ ఉత్తమ శక్తుల స్వరూపిణే తల్లి. సుశీల చక్కని స్వభావం కలిగి ఉన్న తల్లి. సర్వమంగళ అన్నీ కూడా శుభమయమైనటువంటి లక్షణములే ఆ తల్లిలో ఉన్నాయి. లోభ మోహ కామ రోష మదాహంకార వర్జిత. లోభము, మోహము, కామము, రోషము, మదము, అహంకారం ఇవి లేవుట ఆ తల్లి వద్ద. ఇవన్నీ కూడా చెప్పడం ఏంటంటే లక్ష్మీదేవి అంటే సృష్టిలో ఉన్న మేలిమి గుణాల రాశి ఆవిడ. అందుకు ఆ మంచి గుణాల యొక్క సాకార స్వరూపమైన లక్ష్మీదేవిని ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి ఈ గుణాలు వర్ధిల్లుతుంటాయి. పైగా లక్ష్మీ ఆరాధన చెయ్యాలి అంటే ఈ గుణాలు పెంపొందించుకోవాలి అని తెలియాలి. నారాయణుడు లక్ష్మీప్రియుడు, లక్ష్మీదేవికి నారాయణుడే సర్వస్వము. దీని భావన అంటే ఇలాంటి సుగుణాలన్నీ ఎవరికి ఉంటాయో వారి పట్ల నారాయణుడికి ప్రీతి కలుగుతుంది అని భావం. అదేవిధంగా ఈ సుగుణాలు ఎవరికి ఉంటాయో వారు నారాయణుడే సర్వస్వమని ఆరాధన చేసి ఆయన సామీప్యాన్ని పొందగలరు. అది తాత్వికంగా మనం తెలుసుకోవాల్సిన సంకేతం. భక్తానురక్త పత్యుశ్చ సర్వాభ్యశ్చ పతివ్రత ప్రాణతుల్యా భగవతః ప్రేమపాత్రం ప్రియం వద.
భక్తుల పట్ల అనుగ్రహం కలిగినటువంటి తల్లి తన భర్త పట్ల ఎప్పుడూ ప్రీతి కలిగిన పతివ్రత. పాతివ్రత్యం అనే గుణం మహాలక్ష్మి గుణంగా చెప్పబడుతున్నది. పైగా నారాయణునికి ప్రాణ సమానమైనటువంటి స్థితి ఈ తల్లిది. పైగా ప్రియం వద, ఈ తల్లి పలుకులు కూడా ప్రియముగా మృదువుగా ఉంటాయట. ఈ తల్లి యొక్క స్వరూపం లోకంలో బహువిధములుగా కనిపిస్తున్నది. సర్వసస్యాత్మికాదేవి జీవనోపాయ రూపిణి మహాలక్ష్మిశ్చ వైకుంఠే పతిసేవా రతాసతి. సర్వసస్యాత్మిక, లోకంలో మనం చూసేటువంటి పంటలు మొదలైనవన్నీ కూడా ఈ తల్లి యొక్క రూపములే. అందుకే సస్యలక్ష్మి, ధాన్యలక్ష్మి అనే వ్యవహారం మనకు కనబడుతూ ఉంటుంది. ఈ రూపములతో ఉంటుంది. పైగా ఆకుపచ్చదనం అనే రూపంలో పృథ్వీ యందు పరచుకున్నటువంటి తల్లి ఈ లక్ష్మీదేవి స్వరూపమే. పైగా జీవనోపాయ రూపిణి అని గొప్ప మాట అన్నారు ఇక్కడ. సృష్టిలో ఎవడు బ్రతకాలన్నా బ్రతుకు తెరువు ఒకటి కావాలి. బ్రతుకు తెరువు అదే జీవనోపాయం. జీవించడానికి ఉపాయం కావాలి. ఇంతమంది జీవులు బ్రతుకుతూ ఉన్నారంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క తెలివితేటలు ఉన్నాయి. ఆ తెలివితేటలు రాణిస్తున్నాయి, వాటితో వాడు జీవిస్తున్నాడు. అలాగా వారి వారికి వారి అదృష్టం కొద్దీ లేదా పూర్వపుణ్య విశేషం కొద్దీ ఆ జీవనోపాయ రూపంగా అమ్మవారు ఉంటారు. ఆ జీవనోపాయం కానీ మనకు దొరకకపోతే అమ్మవారిని ఆరాధిస్తే ఆ జీవనోపాయాన్ని ఇస్తారు కూడా. అందుకు జీవనోపాయ రూపిణి, దీన్ని జీవిక అని కూడా చెప్పబడుతున్నది. అంటే జీవించడానికి కావలసిన ఆధారం ఏదో అది జీవిక. ఆ జీవికా శక్తియే మహాలక్ష్మీదేవి. అలా సృష్టిలో సర్వజీవుల్ని జీవింపజేసే జీవనోపాయ రూపిణి జగదంబిక. మహాలక్ష్మిశ్చ వైకుంఠే పతిసేవారతా సతి. మహాలక్ష్మిగా ఆవిడ వైకుంఠంలో నిరంతరం విష్ణువుని సేవిస్తున్నది. అయితే మహాలక్ష్మి అనే పేరు వైకుంఠంలో ఉన్న తల్లికి వర్తిస్తున్నది. ఈ తల్లికి నిత్యాలక్ష్మి, మూలలక్ష్మి అని కూడా అంటారు. ఇప్పుడు నిత్యము విష్ణువుని ఎడబాయకుండా ఉంటుంది. ఏ విధంగా అయితే కాంతి దీపాన్ని వదలకుండా ఉంటుందో అలాగే ఇక్కడ లక్ష్మీదేవి విష్ణువుని ఎడబాయకుండా ఉంటుంది. ఆయన యొక్క సహజమైన శక్తి.